కేసు ఛేదించిన ఎస్ఐ మారయ్య పోలీస్ సిబ్బందిని అభినందించి రివార్డ్ అందించిన ఇబ్రహీంపట్నం ఏసీపీ కేవీపీ రాజు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ ఎవరైనా వ్యాపారస్తులు పనిలోకి వచ్చే వారి యొక్క వివరాలను ముందుగానే తెలుసుకోవాలని సూచించారు. వ్యాపారస్తులు డబ్బులు కౌంటర్ కాకుండా ఇళ్లలోకి తీసుకెళ్లారని సూచించారు. ప్రతి షాపులో ఖచ్చితంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
ఏమో సార్, గుంజండి కొంచెం.
పేరు బట్టి పెట్టదు, మళ్ళీ కన్ఫ్యూజ్ కాదు.
వెంకటేష్, పవను,
వెంకటేష్, పవన్, వినయ్ కుమార్.
వినయ్.
ఫోన్లే.
ఆరు ఇరవై నాలుగో సంవత్సరం మార్నింగ్ అందాజా తొమ్మిది గంటల ప్రాంతంలో మా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ నందు జి నగేష్ అనే స్థానిక వ్యాపారస్తుడు బాలాజీ కిరాణం నడుపుతూ మంచాల రోడ్లో ఉంటుంది. ఇతను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ యొక్క వివరాలు ఏంటంటే, తన షాప్లో దాదాపు ఐదు లక్షల రూపాయలు ఆ, విలువ చే- ఐదు లక్షల రూపాయలు క్యాష్, తర్వాత ఒక తులం బంగారు కాయిన్ దాంట్లో పెట్టిపోతే గుర్తు తెలియని వ్యక్తులు అక్రమంగా బ్యాక్ నుంచి ప్రవేశించి తాళాలు పగలగొట్టి దాన్ని తీసుకెళ్ళిపోయారనే దీని మీద ఆ, ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వెంటనే స్థానిక ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐ, ఎస్ఐఆర్ అందరూ కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Crime number two eighty by twenty twenty four కింద కేసు రిజిస్టర్ చేశారు.